Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మనకు ఏప్రిల్ 1వ తేదీన పెన్షన్లకు సంబంధించి మనకు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లపై మనకు ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీ అనేది వాలంటీర్లు అయితే పూర్తిగా అయితే రద్దు చేయబోతున్నారండి. అయితే మనకు కొత్త పద్ధతులు అయితే పంపిణీ అయితే చేస్తున్నట్టుగా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఆ కొత్త పద్ధతి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు. ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్ మన ఇళ్ల దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది తీసుకొని పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు ఒకవేళ బయోమెట్రిక్ పడకపోయినా కానీ మీకు ఫేస్ స్కాన్ చేసి మనకు పెన్షన్లు అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి టోటల్గా మనకు వాలంటీర్లు ప్రమేయం లేకుండా పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నట్టుగా అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ముఖ్యంగా మనకు వాలంటీర్లతో ఎందుకు రద్దు చేయబోతున్నారంటే, మనకి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో వాలంటీర్లతో పంపిణీ చేశారనుకోండి, సో ఓటర్లను ఆకర్షించే విధంగా వాళ్ళ యొక్క ప్రచారం అయితే ఉంటుందని చెప్పేసి మనకు తెలుగుదేశం పార్టీ ఈసీకి అయితే కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. సో దీని కారణంగా వాలంటీర్ల ప్రమేయం లేకుండా పెన్షన్ల పంపిణీ చేయండి అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వానికి అయితే ఈసీ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి వాలంటీర్లతో పెన్షన్ల పంపిణీ అయితే ఉండదండి. అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది ఏంటి అని చూసుకున్నట్లయితే, మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఎవరైతే గ్రామ మరియు వార్డు సచివాలయ వెల్ఫేర్ అధికారులు ఉన్నారో వాళ్ళ ద్వారా అయితే మీకు పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు. వాళ్ళు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్లు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో మనకు ఆల్మోస్ట్ అయితే వాలంటీర్లతో రేషన్ పంపిణీ కానీ పెన్షన్ల పంపిణీ కానీ ఉండదని చెప్పేసి మనకి అప్డేట్ ఇప్పుడే వచ్చిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.